హలో అందరికీ, welcome back to our channel. చామగడ్డ పులుసు ములక్కాయ వేసేసి చాలా స్పైసీగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇదైతే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం వేడివేడి రైస్లోకి దీన్ని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. స్పైసీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ మనం చామగడ్డల్ని తీసుకొని ఇలా మొత్తం శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసి గ్యాస్ మీద పెట్టేసి వాటిని ఉడకబెట్టుకోవాలి. ఓ 10-15 మినిట్స్ అయితే సరిపోతుంది, ఉడికిపోతాయి. మనం ఒకవేళ గిన్నెలో కాకుండా కుక్కర్లో కూడా 2-3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 2 అయితే సరిపోతుందండి. ఇలా చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. చింతపండునైతే ఒక గుప్పెడు తీసుకొని, గుప్పెడు కూడా అవసరం లేదు, కొన్ని అయితే తీసుకుంటే సరిపోతుంది. మీకు ఎంత పులుపు కావాలో అంత తీసుకొని వాటిని కూడా శుభ్రంగా కడిగేసి అలా వాటర్ పోసేసి నానబెట్టుకోవాలి. పులుసు కోసం ఇలా ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి తాలింపు గింజలను అయితే అన్నిటినీ వేసుకోవాలి. 2 ఉల్లిగడ్డలను అయితే కట్ చేసుకొని అందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని వీటినైతే ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇది ఎవరికైనా చామగడ్డ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ అయితే ఇలా అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనం 3 మిర్చీలను అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిల్ని. ఇలా 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోనే ములక్కాయలను అయితే కట్ చేసుకొని కడుక్కొని మొత్తం ఇలా వేసుకోవాలి. వీటిని కూడా ఓ 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతుంది కర్రీ అయితే. సాల్ట్ వేసిన తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నా. ఇందులోనే ఇప్పుడు కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చిలను అయితే 3 వేసుకున్నాం కదా, స్పైసీనెస్ కోసం నేనైతే 1 స్పూన్ వేస్తున్నా. మీ కారం కొంచెం తక్కువ ఉంటే, అంటే కారంగా లేకుంటే కొంచెం 2 స్పూన్స్ వేసుకున్నా ఏం కాదు. ఇలా వేసుకొని 5 మినిట్స్ వేగిన తర్వాత ఇందులోనే చింతపండు పులుసు ఉంది కదా, ఆ చింతపండుని పిండేసి అందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా అయితే దీంట్లో పోసుకోవాలండి. అందులోనే కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. ఇది మొత్తం ఇప్పుడు 5 మినిట్స్ మొత్తం ఉడికింది ఈ మొత్తం పులుసు మొత్తం. ఇందులోనే ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, సాంబార్ పౌడర్ కొద్దిగా ఇవన్నీ వేసేసి బాగా కుక్ చేసుకోవాలి. మనం ఫస్ట్ సాల్ట్ తక్కువ వేసాం కాబట్టి ఇప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ అయితే సరిపడినంత వేసుకోవాలి. ఇలా వేసుకొని ఓ 5 మినిట్స్ అయితే మొత్తం కుక్ చేసుకోవాలి. ఈ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.